పౌరుషాలగడ్డ పల్నాడులో స్వేచ్ఛ అనే జెండాని ఎగరేయాలి, శాంతి కపోతాన్ని ఎగరేయాలి, ఈ దోపిడీలని దుర్మార్గాల్ని అరికట్టాలి, ప్రజల హక్కులు కాపాడబడాలి, ప్రజల ఆస్తులకి మాన ప్రాణాలకి రక్షణ ఉండాలి. దీనికోసం 40 ఏళ్ల రాజకీయ పార్టీగా ఇది మనందరి బాధ్యత. ఈరోజు మనం అధికారం కోసం పోరాడటం లేదు, హక్కుల కోసం పోరాడుతున్నాం, విలువల కోసం పోరాడుతున్నాం, మన ఆత్మగౌరవం కోసం పోరాడుతున్నాం. ఇన్నేళ్ల రాజకీయాల్లో మనం ఎన్నో పార్టీలు వస్తున్నాయి, పోతా ఉన్నాయి. పల్నాడు ప్రజలందరినీ నేను సూటిగా అడుగుతా ఉన్నాను, ఇటువంటి దుర్మార్గ పరిపాలన, ఇటువంటి అరాచక శక్తుల్ని మీరు ఎప్పుడైనా చూసారా? ఏ రంగాన్ని వదిలిపెట్టకుండా అందరినీ దోపిడీ చేయటం, భూములు కబ్జా చేయటం, బెదిరింపులతో వసూళ్లు చేయటం, ఈ నియోజకవర్గంలో ప్రత్యేకించి మాకు అన్యాయం జరిగింది అంటే మీరు ఎవరికి చెప్పుకునే పరిస్థితి ఉంది? పోలీస్ స్టేషన్కి వెళ్తే మీ మీదనే కేసు రిజిస్టర్ చేసే పరిస్థితిలో పోలీస్ శాఖ ఇక్కడ పనిచేస్తూ ఉంది. మానవత్వాన్ని మర్చిపోయారు వాళ్ళు. మరి చదువుకున్న విజ్ఞానులు కూడా ఈ రకమైన దిగజారుడుతనం, వ్యవస్థల దిగజారుడుతనం, సామాన్యుడికి రక్షణ లేని ఈ సమాజం మరి ఎటుపోతుంది రేపు? బలమున్నోడు పోరాటం అంటే ఉద్యమాలు ఎందుకు పుడతాయి? హక్కుల కోసం పోరాటం చేయటం మూలంగా పుడతాయి.